హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో చేపల పులుసును మైమర్పించేలా దోసకాయ పులుసును చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఇలా చేసుకున్నట్టయితే ఈ దోసకాయ పులుసు చేపల పులుసులా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా మీడియం సైజులో ఉండే రెండు దోసకాయలు తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత పైన తొక్క చెక్కు తీసుకుని లోపల గింజలు తీసివేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, ఒక ముగ్గిన టమాటా, అల్లం వెల్లుల్లి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్లో చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు దోసకాయ పులుసు కుక్కర్లో చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని అందులో రెండు స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత చిటికెడు మెంతులు వేసుకోవాలి. మెంతులు చిటపటలాడుతూ ఉన్నప్పుడు ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దోసకాయ పులుసులో ముగ్గిన టమాటా వేసుకోవటం వల్ల దోసకాయ పులుసు టేస్ట్ బాగుంటుంది. అలాగే దోసకాయ పులుసుకు మంచి కలర్ కూడా వస్తుంది. ఇప్పుడు ఈ పేస్ట్ను పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగి ఆయిల్ ఇలా పైకి తేరుతున్నప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. చూపిస్తున్న విధంగా దోసకాయ ముక్కలు ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత ఇందులో నానబెట్టి రసం తీసి పెట్టుకున్న చింతపండు రసం ఒక కప్పు దాకా పోసుకోవాలి. పులుపుకు సరిపడా చింతపండు రసం పోసుకున్న తర్వాత ఇందులో పులుసుకు సరిపడా ఒక కప్పు దాకా వాటర్ కూడా పోసుకోవాలి. దోసకాయ పులుసు ఇలా ఉడుకుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో కొద్దిగా మెంతులు, జీలకర్ర వేగించిన పొడి వేసుకోవాలి. ఈ పొడి వేసుకోవటం వల్ల ఈ దోసకాయ పులుసు చేపల పులుసులా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసినట్టయితే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసును మైమరిపించేలా దోసకాయ పులుసు రెడీ అవుతుంది. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఈ దోసకాయ పులుసు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.